28వ అంశం, ఇంట్లో సిగ్గుమాలిన పనులను సహించుట. చూసారా, నేను చెప్పాను కదా, అది అల్లా వైపు నుండి మన యొక్క ఈ క్రమంలో ఈ రోజే ఈ పాఠం వచ్చింది. న్యూ ఇయర్ సెలబ్రేషన్ కు సంబంధించి కూడా ఈ అంశాన్ని మనం మంచి రీతిలో అర్థం చేసుకోవడం చాలా చాలా అవసరం, చాలా చాలా అవసరం. ఒక 2 సెకండ్లు ఉండండి, ఇప్పుడు అజాన్ అవుతుంది. ఇక్కడ ఎవరైతే యూట్యూబ్ లో చూస్తున్నారో, జూమ్ లో రావాలని కోరుకుంటారో, జూమ్ లో వస్తే ఒకసారి అది ఫుల్ అయిపోయింది అని మీకు తెలుస్తుందో అక్కడే మీరు ఊరుకోకండి. మరోసారి మరికొన్ని క్షణాల తర్వాత ప్రయత్నం కూడా చేస్తూ ఉండండి. ఎందుకంటే జూమ్ లో వచ్చేవారు ఏదో ఒక పని మీద ఒకరిద్దరు ముగ్గురు ఈ విధంగా వస్తూ పోతూ ఉంటారు. ఈ విధంగా 100 కంటే తక్కువ ఎప్పుడైతే ఉంటుందో మీరు అందులో ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోండి. ఇంట్లో సిగ్గుమాలిన పనులను సహించుట. అబ్దుల్లా బిన్ ఉమర్ రదియల్లాహు అన్హుమా ఉల్లేఖించారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారు, థలాథతున్ ఖద్ హర్రమ అల్లాహు అలైహిముల్ జన్న ముద్మినుల్ ఖమ్ర్ వల్ ఆకు వద్దయ్యూసు అల్లది యుకిర్రు ఫీ అహ్లిహి అల్ ఖబత్. ముగ్గురిపై అల్లాహ్ స్వర్గాన్ని నిషేధించాడు. అల్లాహ్ అల్లాహ్ అక్బర్. ఎంత ఘోరమైన శిక్షను ఒకసారి గమనించండి. స్వర్గం మనం కోల్పోయామంటే ఇక ఏ మేలు పొందాము మనం? ఏ మంచితనం మనకు దొరికింది? ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ స్వర్గం కోల్పోయి, పరలోకంలో స్వర్గం కోల్పోయిన తర్వాత ఇక ఏదైనా మేలు ఉంటుందా మిగిలి? ఈ విషయం ముందు గమనించండి మీరు. ఏంటి ఆ మూడు పాపాలు దేని కారణంగా స్వర్గం నిషేధమవుతుంది? ఒకటి, మత్తు పానీయాలకు బానిస అయిన. మత్తు పానీయాలకు సంబంధించి మా యొక్క ప్రసంగం కూడా ఉంది మా జీడీకే నసీర్ యూట్యూబ్ ఛానల్లో. మత్తు పానీయాల ద్వారా ఎన్ని నష్టాలున్నాయి, ఇహ పర లోకాలలో ఏ ఏ చెడులు వారి గురించి అందులో చెప్పడం జరిగింది. రెండవది, తల్లిదండ్రులకు అవిధేయుడు. అల్లాహు. ఇది కూడా చాలా ఈనాటి కాలంలో న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంలో ఏ యువకులు, యువతులు, ఏ స్టూడెంట్స్ తమ తల్లిదండ్రులను ఏడిపించి, తల్లిదండ్రులకు బాధ కలిగించి, తల్లిదండ్రులు వద్దు అన్నా గాని వెళ్తూ ఉన్నారో, మీ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సరం యొక్క సంబరాలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్ చాలా ఆనందకరమైనదా లేక స్వర్గం చాలా ఆనందకరమైనదా? అల్లా ఇచ్చిన బుద్ధి జ్ఞానంతో ఒక్కసారి ఆలోచించుకోండి. తల్లిదండ్రులను కాదు అని వారికి అవిధేయత చూపి మీరు ఇలాంటి వాటిలో పాల్గొన్నారంటే, స్వర్గాన్ని కోల్పోయారంటే మీ సంతోషాలు మీకు ఏం లాభం కలుగజేస్తాయో ఒక్కసారి ఆలోచించండి. ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ లో మత్తుకు బానిస అయిపోతారు ఎంతో మంది. కొందరు యువకులు, నవయువకులు, నవయువతులు వారికి మొదటిసారిగా అరే ఒక్కసారి త్రాగురా, ఒకటే గుట్కెడురా, ఒకే చిన్న పెగ్గురా, అరే ఈ ఒక్క రోజే కాదురా మనం ఆనందం జరుపుకునేది అని ఒకరు మరొకరికి ఈ విధంగా చెప్పుకుంటూ ఏదైతే తాగిస్తారో తరువాత దానికి అలవాటు పడే అటువంటి పునాది ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భాల్లో జరుగుతుంది. కనుక గమనించండి, మహాప్రవక్త మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు ఎలాంటి విషయం తెలిపారు? మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, ఎవరికైతే అల్లాహ్పై మరియు పరలోక దినంపై విశ్వాసం ఉన్నదో అలాంటి వారు ఏ దస్తర్ఖాన్ పై ఏ ఆహార అన్న పానీయాలు పెట్టినా ఆ చోట ఎక్కడైతే దావత్ జరుగుతుందో, ఎక్కడైతే నలుగురు కూర్చుండి తింటున్నారో అలాంటి దస్తర్ఖాన్ పై ఒకవేళ ఏదైనా మత్తు ఉన్నది, ఏదైనా సారాయి ఉన్నది, విస్కీ బ్రాండీ లాంటివి ఉన్నాయి అంటే అలాంటి ఆ దస్తర్ఖాన్లో, ఆ భోజనంలో, ఆ సంబరంలో వారితో కలువకూడదు, వారితో పొత్తు ఉండకూడదు, అందులో హాజరు కాకూడదు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారైతే చెప్పేకి ముందు ఏమన్నారు? మన్ కాన యుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్, అల్లాహ్ను ఎవరైతే విశ్వసిస్తున్నారో, పరలోక దినాన్ని ఎవరైతే విశ్వసిస్తున్నారో. అంటే ఇక గమనించండి, ఈ సెలబ్రేషన్ సందర్భంగా మీరు వెళ్ళారు, అక్కడ ఈ గ్లాసులు కూడా పెట్టబడ్డాయి, మీరు తాగకుండా గాని అలాంటి చోట హాజరు కావడం మీ అల్లాపై విశ్వాసాన్ని తగ్గిస్తుంది, మీ పరలోక విశ్వాసం దీని ద్వారా తగ్గిపోతుంది. కనుక గమనించండి, ఈ హదీతును శ్రద్ధగా వినండి, అర్థం చేసుకోండి. ముగ్గురు ఉన్నారు, వారికి స్వర్గం లభించదు. ఒకరు మత్తుకు బానిస అయిన వారు, రెండో వారు తల్లిదండ్రులకు అవిధేయుడు, మూడో వాడు తన ఇంట్లో అశ్లీలత, సిగ్గు మాలిన వాటిని సహించేవాడు, వాడినే దయ్యూస్ అని చెప్పడం జరిగింది. కొన్ని సందర్భాల్లో కొందరు ప్రశ్నిస్తారు, దయ్యూస్ అంటే ఎవరు? హదీసుల్లో వచ్చింది దయ్యూస్ అంటే ఎవరు? ఇదే హదీసులో దాని పక్కనే స్వయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లమే వివరించారు, అల్లది యుకిర్రు ఫీ అహ్లిహి అల్ ఖబస్, తన ఇంటి వారిలో, అహల్ అంటే ఇంటి వారిలో. ఇక్కడ ఇంట్లో అన్న పదం ఏదైతే మీరు చూస్తున్నారో తెలుగులో, దీని ద్వారా మేము ఇంటి బయటికి వెళ్ళి ఇలాంటిది ఏమైనా చేసేది ఉంటే పాపం కాదు కదా అని అనుకోకండి. అర్థం కావడానికి ఒక పదం ఇంట్లో అని రాయడం జరిగింది. అంటే ఇంటి వారు. ఉదాహరణకు నేను ఇంటి బాధ్యుణ్ణి, నా యొక్క బాధ్యతలో ఎవరెవరు వస్తారో వారందరి గురించి నాకు సరి అయిన ఇన్ఫర్మేషన్ ఉండాలి. వారు ఏదైనా అశ్లీల కార్యంలో పడడం లేదు కదా, సిగ్గు మాలిన మాటలు గాని పనులు గాని ఏమైనా చేస్తున్నారా అన్నది నేను తెలుసుకుంటూ ఉండాలి. ఒకవేళ అలాంటి ఏ కొంచెం అనుమానం వచ్చినా వారికి మంచి రీతిలో నచ్చ చెప్పడం, ఆ చేష్టలకు శిక్ష ఏదైతే ఉందో తెలియజేసి ఆ అశ్లీలతకు దూరంగా ఉంచడం తప్పనిసరి విషయం. ఇంట్లో యజమానికి అంటే అతడు తండ్రి కావచ్చు, భర్త కావచ్చు, ఇంటి యొక్క పెద్ద కొడుకు కావచ్చు, సోదరి మనుల కొరకు పెద్ద సోదరుడు కావచ్చు. అందుకొరకు ఒక మాట సర్వసామాన్యంగా వింటూ ఉంటారు చూడండి మీరు, ఒక్క పురుషుణ్ణి నలుగురు స్త్రీలు నరకంలో తీసుకెళ్తారు అన్నట్లుగా. ఆ పదంతో ఏదైనా హదీస్ ఉందా నాకు ఇంతవరకు తెలియదు, దొరకలేదు. కానీ ఇక్కడ మాట కొన్ని సందర్భాల్లో కరెక్ట్ అన్నట్లుగా అనిపిస్తుంది. ఎలా? ఎవరైనా తండ్రి రూపంలో ఉండి సంతానాన్ని, భర్త రూపంలో ఉండి భార్యలను, ఇంకా సోదరుని రూపంలో ఉండి సోదరి మనులను, కొడుకు రూపంలో ఉండి తల్లిని చెడు చూస్తూ, వ్యభిచారంలో పడుతూ, సిగ్గుమాలిన చేష్టలు చేస్తూ, తమ యొక్క స్మార్ట్ ఫోన్లలో ఇస్లాంకు వ్యతిరేకమైన అశ్లీలతను స్పష్టపరిచేటువంటి ఇమేజెస్ కానీ, వీడియోస్ కానీ, చాటింగ్స్ కానీ ఉన్న విషయాలన్నీ కూడా తెలిసి కూడా వారిని ఆ చెడు నుండి ఆపుతలేడంటే అతడే దయ్యూర్, దయ్యూర్. కానీ ఇక్కడ మరెప్పుడైనా ఏదైనా పెద్ద ఉలమాలతో మీరు ఇంకా దీని గురించి డీప్ గా విన్నప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా తెలిపినటువంటి ఒక విషయం తెలుపుతున్నాను. ఈ హదీఫ్ యొక్క వ్యాఖ్యానంలో షేఖ్ బిన్ బాజ్ రహిమహుల్లా తెలిపారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇక్కడ ఏదైతే చెప్పారో దయ్యూస్ అంటే అల్లది యుకిర్రుల్ ఖబత ఫీ అహ్లిహి, అల్లది యుకిర్రు ఫీ అహ్లిహి అల్ ఖబత్, తన ఇంటిలో తన ఇంటి వారిలో చెడును, అశ్లీలతను, సిగ్గుమాలిన విషయాలను సహించేవాడు. వాస్తవానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఎంతో సభ్యత, సంస్కారం, పదాలలో కూడా అశ్లీలత ఏమీ రాకుండా అల్ ఖబత్ అన్నటువంటి మాట చెప్పారు. కానీ వాస్తవానికి ఇక్కడ ఉద్దేశం వేరే. ఇంకా ఈ టాపిక్ కు సంబంధించిన హదీసులు ఏవైతే వచ్చి ఉన్నాయో వాటి ద్వారా, సహాబాల యొక్క వ్యాఖ్యానాల ద్వారా తెలుస్తున్నది ఏమిటంటే, వ్యభిచారం లాంటి చెడుకు పాల్పడే విషయం, పాల్పడబోతున్న విషయం తెలిసి కూడా మౌనం వహించే అటువంటి బాధ్యుడు అతడు దయ్యూత్. ఈ మాట చెప్పిన తర్వాత షేఖ్ బిన్ బాజ్ రహమతుల్లాహ్ చెప్తున్నారు, వాస్తవానికి దయ్యాత, దయ్యూత అని అంటే ఇది, కానీ ఇక్కడి వరకు చేర్పించడానికి ముందు కొన్ని సాధనాలు ఉంటాయి. అయితే వాటిని చేయకుండా ఉన్నప్పుడే మనిషి వీటికి దూరంగా ఉంటాడు. వాటికి పాల్పడ్డాడంటే ఈ చెడుకు పాల్పడేటువంటి ప్రమాదం ఉంటుంది. మనం కూడా ఇంతకుముందు హదీస్లో చదివాము కదా, కళ్ళు వ్యభిచారం చేస్తాయి. ఆ యొక్క హదీసులోని వివరంలో వేరే హదీసుల ఆధారంగా నేను చెప్పాను. హదీసులో స్పష్టంగా వచ్చి ఉంది, చేతులు వ్యభిచారం చేస్తాయి, కాళ్ళు వ్యభిచారం చేస్తాయి, పెదవులు వ్యభిచారం చేస్తాయి, నాలుక వ్యభిచారం చేస్తుంది, చెవులు వ్యభిచారం చేస్తాయి. ఇవన్నీ కూడా ముఖద్దిమాత్ అంటారు. అసలైన వ్యభిచారం దేన్నైతే అంటారో దాని వరకు చేర్పించేటువంటి సాధనాలు ఇవి. అయితే దయ్యూస్ అన్నది ఆ చివరి విషయాన్ని సహించేవాడు, కానీ ఇవి కూడా అందులో వచ్చేస్తాయి. ఎందుకంటే ఇవే అక్కడి వరకు చేర్పిస్తాయి గనక, అక్కడి వరకు చేర్పిస్తాయి గనక. రండి, మన పాఠంలోని మరికొన్ని విషయాలు ఉన్నాయి, అక్కడ చదివి ఈ విషయాన్ని ఇంకెంత మంచి రీతిలో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కాలం నాటి దయ్యూస్ రూపాల్లో ఇంట్లో కూతురు లేక భార్య పర పురుషునితో మొబైల్స్ లో సంభాషిస్తూ ఉండగా అతను అలాంటి వాటిని సహించుట, తన ఇంట్లో ఉన్న స్త్రీలలో ఏ ఒక్కరైనా పరపురుషునితో ఏకాంతంలో గడుపుతూ ఉండడం చూసి మౌనం వహించుట, లేక ఆమె ఒంటరిగా మహరం కాని డ్రైవర్తో వాహనంలో వెళ్ళుటను చూచి నిరాకరించకపోవుట, వారు ధార్మిక పరదా లేకుండా, అంటే ఇంట్లోని స్త్రీలు ధార్మిక పర్దా లేకుండా బయటికి వెళ్ళి ప్రతి వచ్చిపోయే వాని విష చూపులకు గురి అవుతూ ఉండడం గమనించి సహించుట, ఇంకా అశ్లీలత సిగ్గుమాలిన తనాన్ని ప్రచారం చేసేటువంటి ఫిలిం క్యాసెట్లు, డిష్ కేబుల్లు, ఇంకా ఏ పరికరం అయినా, ఏ సాధనం అయినా, ఏ మ్యాగజైన్స్ అయినా ఇంట్లో తీసుకురావటాన్ని చూసి వారిని నిరాకరించకపోవుట. అలాగే కొడుకులు పర స్త్రీలతో సంబంధం పెట్టుకోవడాన్ని చూసి మౌనం వహించుట. పిల్లలు తమ రూముల్లో, ఎందుకంటే ఎవరి వద్దనైతే సౌకర్యాలు పెరిగి ఉన్నాయో ఒక్కొక్క కొడుకుకు ఒక్కొక్క రూమ్ ఇచ్చేస్తారు, లేదా ఒక రూమ్ కొడుకుల కొరకు మరొక రూమ్ బిడ్డల కొరకు ఇచ్చేస్తారు. ప్రతి ఒక్కరిది ఒక బెడ్, అందులో అతను దుప్పటి వేసుకొని మొబైల్ తీసుకొని ఏమేం చూస్తున్నారు, తమ సంతానం తన మొబైల్ ని ఏ చెడులో వాడుతున్నారు, ఆ విషయాన్ని గమనించకుండా లేదా తెలిసి కూడా మౌనం వహించుట, ఇవన్నీ కూడా దయ్యూస్ అనే విషయంలోనే వచ్చేస్తాయి. కనుక వీటన్ని.